హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను ఐస్ క్రీమ్ చేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్లో పిల్లలకైతే ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కదా. ఇది మొత్తం అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే 1 లీటర్ పాలు తీసుకోవాలి. పాలు మంచిగా మరుగుతుంటే 4 బ్రెడ్ వేసుకోవాలి. ఇలాగే 4 బ్రెడ్ వేసుకొని ఇప్పుడు చక్కెర ఒక స్పూన్ అంత చక్కెర, ఒక 50 గ్రాములు ఉంటుంది, అది వేసుకొని మంచిగా కలిపేసేయాలి. మంచిగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, చిన్న మంట మీద పాలు పొంగినాక చిన్న మంట మీద పెట్టుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే అది మిశ్రమం గట్టిగా అవుతుంది. ఇట్లా ఇప్పుడైతే ఈ చూడండి, ఈ పాల పొడి అండి, డైరీ మిల్క్ అంటారు కదా, ఇవి ఒక 2 ప్యాకెట్స్ వేస్తున్నా. ఒక ప్యాకెట్ వచ్చేసి 15 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు రెండు కలిపితే 30 గ్రాములు. చూడండి, ఈ మిల్క్ పౌడర్ వేసేయాలి. మిల్క్ పౌడర్ వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలిపేసి చిన్న మంట మీదనే ఉడకాలండి. చాలా బాగుంటుంది ఈ ఐస్ క్రీమ్, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక చిటికెడంతా పసుపు, మనం నార్మల్గా కూరల్లోకి వాడే పసుపే, చిటికెడంతా పసుపు వేసేసి ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడైతే ఇది తీసి పక్కన పెట్టాలి. చూడండి, ఇంత ఈ కంటెన్సీలో స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టేసి చల్లారినాక చూపిస్తాను నేను. చూడండి, ఇప్పుడైతే ఇట్లా గట్టిపడ్డది. చల్లారినాక గట్టిపడుతుంది కదా, గట్టిపడినాక ఇప్పుడు ఒక జార్లో వేస్తున్నా నేను. ఇది మొత్తం ఒక జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం మీగడ అండి, మనం నార్మల్గా రోజు పాలల్లో మీగడ ఉంటుంది కదా, అది ఆ పాల మీగడ ఒక టీ స్పూను నర అంతా పోస్తున్నాను. ఇది వెనీలా ఫ్లేవర్ అండి. ఇది ఏ ఫ్లేవర్ అయినా మీరు వేసుకోవచ్చు. ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఏదైనా ఒక రకం వేసుకొని ఒక 2 టీ స్పూన్లు అంతా వేసుకోవాలి. వేసుకొని చూడండి, ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా థిక్గా అవుతుంది గ్రైండ్ చేస్తే. చూడండి, మిక్సీ పట్టినాక ఇట్లా చిక్కదనం వస్తుంది. ఇట్లా చిక్కదనం వచ్చినాక ఇప్పుడు అది పక్కన పెట్టేసి ఒక కడాయి తీసుకొని అందులో ఒక చక్కెర వేస్తున్నా. ఒక టేబుల్ స్పూన్ అంతా చక్కెర వేసేసి దాన్ని మెల్ట్ చేయాలి. ఇంకా కొంచెం వేస్తున్నా. ఇట్లా వేసేసి మంచిగా ఇట్లా కలుపుతూ మెల్ట్ చేయాలి.
చూడండి ఇప్పుడు ఎంత బాగా అవుతుందో ఈ కలరు మెల్ట్ అయినాక కొంచెం బటర్ వేస్తున్నాండి. ఒక టీ స్పూన్ అంత బటర్ అంతే. బటర్ వేసేసి మంచిగా కలుపుకోవాలి. దీని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి ఇట్లా కలర్ చేంజ్ అయినాక కొన్ని జీడిపప్పులు వేస్తున్నాను. కొన్ని జీడిపప్పులు వేసేసి ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఒక పాకంలాగా చేసుకోవాలి. గట్టిపడేంత వరకు ఇట్లా కలిపేసుకొని చూడండి ఇట్లా మంచిగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే గట్టిపడుతుంది. ఇట్లా కలిపేసుకొని చాలా బాగుంటుంది ఈ ఐస్ క్రీమ్. ఈ సమ్మర్లో పిల్లలకైతే ఎంత ఇష్టంగా తింటారో, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు కదా పిల్లలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. చూడండి ఇట్లా కలిపేసి ఇట్లా ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి తీసి. చూడండి ఇట్లా ఒక ప్లేట్లోకి వేసుకొని స్ప్రెడ్ చేసి ఇట్లా స్పూన్ తోటి మంచిగా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఇట్లా స్ప్రెడ్ చేసి అది గట్టిపడుతుంది, గట్టిపడిపోతుంది కొంచెం గాలికి పెడితే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం నార్మల్గా ఇంట్లో వెడల్పాటి గిన్నెలు ఉంటాయి కదా, కేక్ చేసేటివి అట్లాంటివి తీసుకొని అందులో ఈ మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమం అంతా ఇందులో వేసేయాలి. ఇందులో వేసేసి ఇప్పుడు ఇవి ప్లేట్లో వేసినాం కదా, ఈ పాకం పట్టి చక్కెర మెల్ట్ చేసి అది కొంచెం ఇట్లా ఒక దేనితోటైనా కొంచెం ఇట్లా దంచుకోవాలి. అది ఊడొస్తుంది చూడండి, ఉత్తగానే ఊడుతుంది, ఊడిపోతుంది చూడండి. ఇట్లా మంచిగా గట్టిగా ఇది మొత్తం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ మిశ్రమంలో వేసేయాలి. చూడండి ఇట్లా చేసేసి ఇప్పుడు మనము ఈ చేసుకున్న ఇందులోకి ఈ బౌల్లోకి ఇవి మొత్తం వేసుకోవాలి. బట్టర్ స్క్రచ్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఈ ఐస్ క్రీమ్. మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే ఇది బాగా నచ్చుతుంది. అసలు ఎంత బాగుందో, మా ఇంట్లో చేసినాం కదా, చాలాసార్లు చేసిన నేను వేరే రకంవి, ఇది ఈ రకం అయితే ఇది ఫస్ట్ సారి చేయటం. ఇట్లా చేసేసి మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఒక 6-7 గంటలు పెడితే సరిపోతుంది. చూడండి ఎంత బాగైందో అసలు ఐస్ క్రీము, చాలా బాగుంటుంది కదా. ఇట్లా తీసేసి తింటే ఉంటుంది, అబ్బా సూపర్ అసలు, చాలా బాగుంటుంది. ఇక స్పూన్ తోటి ఇట్లా తీసి ఎట్లా వెళ్తుంది చూడండి, ఇట్లా పెరుగు చెక్కలు వెళ్ళినట్టే వెళ్తుంది కదా. చాలా బాగుంటుంది ఈ ఐస్ క్రీమ్. మీరు ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో అయితే నేను చాలా రకాలుగా డ్రై ఫ్రూట్స్ వేసి చాలా రకాలుగా చేస్తుంటాను. చాలా బాగుంటుంది ఈ ఐస్ క్రీమ్. పిల్లలైతే ఎంత ఇష్టపడతారో అసలు, చాలా ఇష్టపడతారు. బయట ఏమేమో ఉంటాయి కదా కెమికల్స్, అవి యూజ్ చేయకుండా ఇంట్లో ఇట్లా న్యాచురల్గా చేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది అసలు ఐస్ క్రీమ్. ఇలాగే ప్రతిరోజు తీసి పెట్టుకోవచ్చు పిల్లలకి. ఇది ఒక 3-4 డేస్ పనికి వస్తుంది. ఇప్పుడు నేను పెడతా కదా పిల్లలకి, మళ్ళీ మిగిలింది అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. మళ్ళీ తెల్లారి రెండో రోజు మూడో రోజు అడిగినప్పుడు మళ్ళీ వేస్తా అన్నట్టు. చూడండి, ఇది మళ్ళీ 2-3 రోజుల తర్వాత తీసిన ఇది చూడండి, తీస్తే అట్నే ఉంటుంది ఇక. సేమ్ ఎట్లా మనం ఐస్ క్రీమ్ షాప్లో ఎట్లా కొనుక్కొస్తామో అట్నే ఉంటుంది సేమ్ మస్కగా. ఎంత బాగుంటుంది అంటే అసలు క్రీమీ క్రీమీగా ఐస్ క్రీమ్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్.